హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. ఈరోజు పితికి పప్పు సాంబార్ అయితే చేస్తా ఉన్నానండి. ముందు మనకి ఇది సీజనల్లో మాత్రమే దొరికేది, ఇప్పుడు అట్లా కాదు. ఏ కాలంలో అయినా యా సీజన్లో అయినా దొరుకుతుంది. పితికి పప్పు ముందున్న టేస్ట్ అయితే ఇప్పుడు లేదు, అది సీజన్కి వచ్చేదైతే ఉంటుంది. ఇవి చిక్కుడు గింజల పప్పు అండి, పితికి పప్పు చేస్తా ఉన్నాను. పూరి, చపాతి, సంగటి, అన్నం, ఎందులోకైనా ఇడ్లీ, దోశ దేంట్లోకైనా బాగుంటుంది. ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా మనము మిక్సీ పట్టుకోవాల్సిన పదార్థాలండి. ఇవి పావు కిలో ఉంటాయి పితికి పప్పు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక ఇంచు అల్లం ముక్క అయితే ఇలా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పది వెల్లుల్లి రెబ్బలు, గసగసాలు ఒక టేబుల్ స్పూను, ఇలాచి ఒకటి, ఐదారు లవంగాలు, ఒక ఇంచు చెక్క, కాస్త కొత్తిమీర, పచ్చి కొబ్బరి. ఇలా పైనున్న లేయర్ తీసేస్తే సాంబార్లోకి బాగుంటుందండి. ఏ సాంబార్లోకైనా కానీ పైనున్న లేయర్ తీసేసి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తం మనం అయితే మిక్సీ పట్టేద్దాము. సరే, మిక్సీ పట్టేసిన తర్వాత చూపిస్తాను. మసాలా అయితే పట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకుందాం. ఓ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. అంటే కెమెరాకు దూరంగా ఉంది, రెండు కెమెరాల సెట్ అవ్వలేదు కాబట్టి కనిపించకపోవచ్చు. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు అయితే చిట్టపటలాడాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్, ఉల్లిపాయ ముక్క ఇదిగోండి. ఉల్లిపాయలు కాస్త మగ్గాక సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమోటా అండి వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్ టమోటా కాస్త మగ్గిన తర్వాత ఈ పేస్ట్ అయితే మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలా. చూడండి, కాస్త మగ్గింది అది. ఇప్పుడు ఉల్లిపాయ టమోటా అయితే మగ్గిపోయిందండి. మనం వేయించి పెట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసుకుందాం.
మాకు సీజన్తో పని లేకుండా దొరుకుతాయి చిక్కుడుకాయలు. అనపకాయల్లోనే హైబ్రిడ్ అనపకాయలు అనేసి ఒక వెరైటీ వచ్చింది. అవి మా ఊర్లలో అందరూ పండిస్తారు కాబట్టి సీజన్తో పని లేదు, ఎప్పుడైనా దొరుకుతుంది. టౌన్లో కూడా ఇప్పుడు ఇంచుమించుగా అన్నీ దొరుకుతాయి. పల్లెటూరులో కంటే టౌన్లోనే అందుబాటులో ఉంటాయి. మా ఊర్లలో మా మా ఊర్లలో రైతులు ఏం పంట పెట్టినారు అవే దొరుకుతాయి. టౌన్లో అయితే ఏ నుంచి జెడ్ వరకు అన్నీ దొరుకుతాయి. ఇప్పుడైతే ఇది మగ్గింది, ఇంకాస్త మగ్గి ఆయిల్ అంతా పైకి తేలే వరకు మగ్గించుకోవాల. ఇప్పుడు పసుపు ఉప్పు అయితే వేసుకుందామండి. పసుపు ఉప్పు వేసి వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకే ఒక టేబుల్ స్పూన్ కారం. కారం బ్రహ్మాండంగా ఉందండి. మేము పంట పెట్టిన మిరపకాయలు అయినా బ్రహ్మాండంగా ఉంది కారం. ఒక table spoon two table spoon ధనియాల పొడి. ఇవన్నీ వేసి బాగా కలుపుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇట్లే వేపుకోవాలండి. ఓ చిటికెడు గరం మసాలా కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మసాలాలన్నీ బాగా అంటే పచ్చివాసన లేకుండా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు మన పితికి పప్పునైతే వేసేసుకుందాం. నేను శుభ్రం చేసి పెట్టుకున్న పితికి పప్పు అండి, కడిగి పెట్టుకున్నాను. వేసి వీటిని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. మన కర్రీ ఎంత అవసరం అనుకుంటే అంత. రైస్ లేక అనుకోండి కాస్త పలసగా, చపాతీ పూరి కాస్త గ్రేవీగా, ముద్దకు అనుకోండి చపాతీ పూరికి అట్లే సరిపోతుంది. రైస్ లేక అనుకుంటే కాస్త పలసగా పెట్టుకోవాలా. తగిన నీళ్ళు అయితే పోసేసుకుందామండి. పావు చెంబు తీసుకున్నాను. మనము బయట పాత్రలో ఉడికించుకున్నామనుకోండి ఎక్కువ వాటర్ పోసినా ఇంకిపోతుంది. అదే కుక్కర్లో అనుకోండి మనం ఎన్ని వాటర్ పోస్తే అట్లే ఉండిపోతుంది. కాబట్టి కుక్కర్లో పెట్టుకునేటప్పుడు మనకి ఎంత కావాలో అంతే పెట్టుకోవాలి.
అది మీకందరికీ కూడా తెలిసిన విషయమే, ఒకసారి చెప్దామని చెప్తా ఉండండి. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. త్రీ విజిల్స్ అనుకోండి, అంటే గ్యాస్ పోయే వరకు అలాగే ఉండి తీసేసుకుంటే పితికి పప్పు సాంబార్ రెడీ అండి. ఇంకొక మంచి విషయం మీతో షేర్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే టెన్ కే సబ్స్క్రైబర్స్ అయినారు మనకి ఈ రోజుతోటి. నేనైతే చాలా చాలా సంతోషిస్తూ ఉన్నాను. మీకందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్సుమాంజలి, నమస్కరించుకుంటున్నా. నేను ఇంతకంటే ఇంకేం చేయలేను. Thank you. ఇలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు త్రీ విజిల్స్ రాని తర్వాత అయితే చూద్దాం. ఒకటి, రెండు, మూడు, త్రీ విజిల్స్ అయితే వచ్చేసాయండి. కుక్కర్లోని గ్యాస్ అంతా వెళ్ళిపోయే వరకు అయితే వెయిట్ చేయాలి. ఎట్లా చూపించేది చూడండి. ఫైనల్గా పితికి పప్పు కర్రీ అయితే రెడీ అండి. సంగటి ఉడుకుతా ఉంది. సంగటి అయిన తర్వాత అయితే చూపిస్తాను. వేడి వేడి రాగి ముద్దండి, అందులో పితికి పప్పు కర్రీ. రండి తిందరు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వారైతే లైక్ చేసి ఈ సంగటి పితికి పప్పు సాంబార్ ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.